నమస్తే, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూడండి, కొంతమంది అంటే ఒకటి నానుడు ఉంది కదా, ఇంటి గుట్టు వ్యాధి రట్టు అని చెప్పేసి. అంటే ఇంట్లో జరిగిన ఏ విషయాలన్నా కూడా మనము ఎక్కడ బయటికి పొక్కనీయకుండా చూసుకోవాలంట. అదే వ్యాధి ఇట్లాంటిది వస్తే మటుకు అందరికీ షేర్ చేయాలంట. ఎందుకంటే ఆ వ్యాధికి సంబంధించిన ఎవరో ఒకరు తలా ఒకరు ఒక మంచి సలహా ఇవ్వడం ద్వారా మనకు అది మళ్ళీ ఆ సలహా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇంటి గుట్టు వ్యాధి రట్టు అని అంటారు. మరి ఈ వ్యాధి రట్టు సంగతి పక్కన పెడితే మరి ఇంటి గుట్టు గురించి మాట్లాడుకుందాం. ఈ ఇంటి గుట్టు అనేది కొంతమందికి అది గుట్టుగా ఉండదండి, ఓపెన్ అయిపోతుంది. ఎట్లా ఓపెన్ అయిపోతుందంటే, ఒక భార్య తన భర్త సరిగ్గా సంసారం చేయలేదని ఇంక ఊరందరికీ చెప్పడం అనమాట, టముకేసి. సో ఇది ఒక మోడల్. రెండో మోడలు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక అత్త భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడమే కాకుండా వాళ్ళ సంసారాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా ఆమె ప్రయాణం మొదలుపెట్టి సర్వనాశనం చేసే దిశగా సందులో వాళ్ళందరికీ చెబుతుందన్నమాట. ఇది రెండవది కేసు. ఇక మూడవది తండ్రి అంటే మామగారు, ఆయన రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడాను ఈ ఇంటి గుట్టుని అందరికీ చెప్పేయడం, ఇది ఒక పద్ధతి. ఇక భర్త తన భార్య గురించి చులకనగా మాట్లాడడము, నలుగురిలో అందరికీ చెప్పడము, అందరూ తన భార్యని చులకనగా చూసే విధంగా ఆయన ప్రవర్తించడము, అటు అమ్మ సైడు బంధు, అమ్మ నుంచి అమ్మ వాళ్ళ నాయన ఎవరన్నా ఉన్నా తన భార్యను చులకనగా చేయడము, అది చూసి ఈయన సైకోలాగా ఆనందపడ్డము. ఇంకొకటి, ఇక ఆ బంధువుల నుంచి కూడా ఈమెను చులకన చేయడము, ఇలాగే సేమ్ భార్య కూడా భర్తను చులకన చేయడము, వైస్ వర్సా అనమాట. సో ఇలాంటి కేసెస్ ఏంది ఇదంతా రామాయణం అంతా ఏంది, ఈ కేసు అంతా ఏంటి అంటే దానికి మూల కారణం కుజుడు. కుజగ్రహం అనేది ఇంటి గుట్టును సూచిస్తుంది. ఇంటి గుట్టు వ్యాధి రట్టు, ఇంటి గుట్టుని సూచించేదే కుజగ్రహం. ఎప్పుడైనా కానీ కుజుడు ప్రాపర్గా లేదు వాళ్ళ ఇళ్ళల్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు, ఆ నలుగురు దాంట్లలో భర్తకు కుజుడు సరిగ్గా లేకపోతే భర్తనే ఇంటి గుట్టును బయట పెట్టేయడం.
ఆ తల్లికి సరిగ్గా లేకపోతే తల్లే సందులో వాళ్ళకి, వీధిలో వాళ్ళకి అందరికీ చెప్పి ఊరబ్బ నారబ్బ చేసేసి దాన్ని పావలా ఉండేదాన్ని ముప్పావలా చేసేసేదాన్ని తల్లి కారకత్వం. ఎందుకంటే because of కుజుడు. ఇది తండ్రి మామ అంటే వాళ్ళల్లో కుజుడే, సొంత భార్య చేసింది అంటే అక్కడా కుజుడే. సో ఏది ఏమైనప్పటికీ మనకు ఏమర్థమవుతుందంటే కుజుడు అనేవాడు ఇంటి గుట్టుకు ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి మీ జాతకంలో కూడా కుజుడు గ్రహం యొక్క అనుకూలత అనేది సరిగ్గా లేకపోతే ఇట్లాంటి అనుభవాలే మీ ఇళ్లల్లో కూడా జరుగుతాయి. సో ఇలా మీ ఇంట్లో విషయాలు ఊరందరికీ జరిగిపోవడం అనేది కుజగ్రహం యొక్క ట్రబుల్ వలనే జరుగుతూ ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ సెలబ్రిటీల జాతకాలు, సెలబ్రిటీల గురించి చూస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా ఊరంతా తెలిసిపోతుంది. ఎందుకు? కుజుడు, కుజగ్రహం యొక్క ప్రభావమే ఇదంతా. ఏంటి మరి కుజగ్రహం యొక్క ప్రభావమే ఇదంతా. మరి ఏంటి ఇట్లా అంటే మరి చూడండి, పబ్లిసిటీ స్టంట్ అనేది రవి కిందికి వెళ్ళిపోతుంది. కానీ కుజుడు అనేవాడు ఇంటి గుట్టు, ఇంటికి సంబంధించినది మాత్రమే ఆయన దాంట్లో అదే యాంగిల్లోనే చూస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్త అండోయ్. మీ కుటుంబంలో కూడా కుజుడు గురించి కొంచెం ఆలోచించుకొని చూసుకోండి. కుజ శాంతులు గట్రా అవి చేసుకోండి, లేదంటే మొత్తం గబ్బులు వేయడం అనేది ఖాయము. సో అదండి. నెక్స్ట్ ఫిబ్రవరి 1 హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా హోరోస్కోప్ చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి ఇక్కడ ఉన్న నంబర్కు. దశమహావిద్యల్లో ఏదైనా విగ్రహాలు మాకు స్పాన్సర్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. జయమా.